సార్, ఈ గిటారిస్ట్ లారెన్స్ కుటుంబంతో నాకు అనుబంధం ఉంది.
చెప్పండి.
ఆయన కూతురు మెర్లిన్ని నా కూతురులానే భావిస్తాను. ఈ మధ్యన వివేక్ అనే అబ్బాయి మెర్లిన్కి మొబైల్ కొనిచ్చి తనని వశపరుచుకుని వీడు చెప్పినట్టు తన దగ్గరే ప్రయత్నించాడు. సరైన సమయంలో నేను అక్కడికి వెళ్ళాను. ఆ అమ్మాయి తప్పించుకుంది. ఆ అమ్మాయి దగ్గర ఇదిగో ఈ మొబైల్ ఫోన్ దొరికింది.
మీరు చెప్పిన విషయం అంతా చాలా క్రిటికల్గా ఉంది. ఈ సోర్స్తో మేము విచారణ మొదలు పెడతాం. కానీ మాలాంటి అధికారులు ఇటువంటి వాటి మీద మనసు పెడితే కానీ ఈ విషయం ముగింపుకు రాదని తెలుసుకోండి. పిల్లలకి అనవసరమైన వస్తువులు కొనివ్వడం, ఇంకా పేరెంట్స్ వాళ్ళని పెంచే విధానం, ఈ విషయాల్లో మారాల్సి ఉంటుంది.
సార్, ఈ వివేక్ అనే అబ్బాయిని వేరే ఒక అమ్మాయితో చాలా క్లోజ్గా మూవ్ అవటం నేను చూశాను.
మిస్టర్ దినకర్, ఇప్పుడే నేను ఈ కేసు గురించి అన్ని విషయాలు విచారిస్తాను. వినోద్, మీ మీడియా సపోర్ట్ ఇంకా దినకర్ సహాయం మాకు చాలా అవసరం.
Sure sir.
We expect your sincere cooperation.
Thank you sir.
Okay, thank you.
Okay, thank you sir.
Thank you.
మగాడంటే చెప్పిన మాట మీద నిలబడాలి. నేను నిన్నేదో అనుకున్నాను రా.
మావా, నేను తన్ని కరెక్ట్ టైంకి తీసుకొచ్చేవాడినిరా.
సార్, ఇదే వాళ్ళందరూ ఉండే చోటు. ఆ జుట్టు గడ్డ ఉన్నవాడే వాళ్ళందరికీ లీడర్.
రే స్టాలిన్,
ఏంట్రా?
ఏంటో సౌండ్ వినిపిస్తుంది, ఏంటో చూడు.
రేయ్ పోలీసులు రా!
ఆగండ్రా, వాళ్ళు పట్టుకోండి, ఎవరిని విడిచిపెట్టద్దు. ఆగండ్రా.
ఎక్కడికి పారిపోతారా?
ఆగ్రా! రేయ్, ఆగ్రా! నిన్ను వదిలిపెట్టనురా. ఆగు!
రైతుల పాదయాత్రలో తీవ్ర పరిణామం చోటు చేసుకుంది. ఈ ఉదయం రామవరంలో యాత్ర ప్రారంభమై మధ్యాహ్నం భోజనం విరామ సమయానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా పూసలపూడికి చేరుకుంది. భోజనం చేసిన తరువాత రైతుల యాత్ర ప్రారంభించగానే పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. ఐడి కార్డులు చూపించి ముందుకు సాగాలని Ramachandravaram DCP M Balachander Reddy, Amalapuram DSP Madhavareddy చెప్పడంతో పోలీసులకు రైతులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. గతంలో జరిగిన ఓ దొంగతనం కేసులో మిస్టరీ వీడింది. ఆ దొంగతనం కేసులో ముఖ్యమైన దొంగని 7 సంవత్సరాల తర్వాత దుబాయ్లో పట్టుకున్నారు. ఆ దొంగని పోలీసులు ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారు. దానికి ముఖ్యమైన ఆధారంగా ఉన్నది ఒక ఫోన్ కాల్. telugu రాష్ట్రాల్లో 18 ఏళ్లలోపు వయసున్న అమ్మాయిల్ని మాయ చేసి వలలో వేసుకునే ఒక గ్యాంగ్ను పట్టుకున్నారు. 22 ఏళ్ల వయసున్న వివేక్ అనబడే అతను ఈ గ్యాంగులోని ముఖ్యమైన వ్యక్తి. ఆ గ్యాంగులోని మిగతా వాళ్ళని పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేశారు. సరైన ఆధారాలు పోలీసులకు ఇప్పుడు దొరికినందువల్ల వివేక్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారని తెలుస్తోంది. ఫోక్సో చట్టం ప్రకారం దాదాపు 10 లక్షల రూపాయల జరిమానా, ఇంకా 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ సంవత్సరం అత్యధికంగా బంగారం పట్టుబడింది. బానే పట్టుకున్నారు. కోర్టు ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. ఏం జరుగుతుందో ఏమో. 18 ఏళ్లలోపు వయసున్న అమ్మాయిలందర్నీ మోసం చేయడం వల్ల ఫోక్సో చట్టం క్రింద పోలీసులు పట్టుకున్నారు. విచారణ జరుగుతుండగానే తల్లిదండ్రులకు ఒకే ఒక్క కొడుకైన వివేక్ షాపింగ్ మాల్ రెండో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. వివేకా? అమ్మా బెన్సీ, లోపలికెళ్ళి ఫోన్ తీసుకురా.
హా? ఇదిగో నాన్న.
అమ్మా రోషిని, జయశంకుల్ని మాట్లాడుతున్నా.
మేమందరం ఉన్నాం కదా, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వే తప్పు చేయలేదు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వేడవకుండా ఉండు. ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావని అనుకో. మా అందరికీ నీ గురించి బాగా తెలుసు, నువ్వేం దిగులు పడకు. ధైర్యంగా ఉండాలి, సరేనా? ఏడవకు. రోష్ని, దేవుడి దయవల్ల మన బిడ్డకెలాంటి హాని జరగలేదు. నువ్వు ప్రశాంతంగా ఉండు.
అది కాదు జోషి అక్క, ఇప్పుడు ఈ సమస్య వల్ల వేరే ఇంకేదైనా సమస్య వస్తుందని భయమేస్తుంది.
నువ్వేం భయపడకు, అలా ఏం జరగదు అని నా మనసు చెప్తోంది.
సరేలే, నేను రెడీ అవుతాను. పోలీస్ స్టేషన్లో స్టేట్మెంట్ ఇవ్వాలి కదా.
నువ్వెళ్ళు, ఇక్కడ మేమున్నాం కదా, నువ్వు ధైర్యంగా వెళ్ళిరా. మెర్లిన్, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకేం కాలేదు, అందుకు సంతోషించు. ఏడవకు, ఏడవకు మెర్లిన్.
అంటే అతి త్వరలో మనం చూసుకోవాల్సి ఉంటుందేమో.
చూసుకుందాం.
నువ్విక్కడ ఎక్కువ రోజులు ఉండవులే. విక్రమ్తోనే పెట్టుకుంటున్నావా?
సార్, ఆ లారెన్స్ కేసుకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, పిలవమంటారా?
పిలు.
Yes sir. నమస్తే సార్.
మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే అనుమానించాల్సిన వ్యక్తుల్లో మీ పేరు కూడా ఉంది. నేను మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు.
అయ్యో సార్, అలా తెలియకుండా ఎవరైనా చెప్పుంటారేమో.
మీకు అదెలా తెలిసింది?
సార్, దినకర్ మా అందరికీ ఫ్యామిలీ ఫ్రెండ్.
మిస్టర్ దినకర్, మీకు ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా?
May I come in?
Yes.
రారా, నువ్వు ముందే వచ్చేసావా?
వచ్చేసాను రా.
మిస్టర్ వినోద్, ఈ కేసులో కొంతమంది సాక్షులు, కొన్ని ప్రూఫ్లు దినకర్కి వ్యతిరేకంగా ఉన్నాయి.
ఎవరు ఏదైనా చెప్పొచ్చు, ఎవరినైనా అనుమానించొచ్చు, కానీ అదంతా నిజం కాదు కదా. మీరే కనుక్కోండి. ఒక మీడియా పర్సన్గా నా వైపు నుండి నేను కేసును ఫాలో అవుతున్నాను. అతి త్వరలోనే నిజమేంటో బయటకు వచ్చేస్తుంది. I believe, I'm very confident. ఇంకా మీ ఇన్వెస్టిగేషన్లో ఒక్క పొరపాటు జరగకూడదు సార్. లేకపోతే దినకర్ లాంటి ఒక మంచి మనిషి రెప్యుటేషన్ దెబ్బతింటుంది.
నేనిది ఒక రిక్వెస్ట్గానే చెప్తున్నాను.
ఆ పిల్లాడు సూసైడ్ చేసుకున్న కేసులో మిగతా వాళ్ళు రిమాండ్లోనే ఉన్నారు.
ఆ కేసుకి సంబంధించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని ఎస్పీ గారికి మేం కూడా ఇచ్చాం సార్. ఆ కాన్ఫిడెన్స్తోనే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను.
కాదు వినోద్, అవన్నీ నేను ఒప్పుకుంటాను. అయినా కూడా ప్రజల్ని ఐవాష్ చేయడానికి మేం కూడా ఏదోటి చేయాలి కదా.
అయితే మిస్టర్ దినకర్, మిసెస్ రోషిని ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఏదైనా కావాలనిపిస్తే మళ్ళీ రావాల్సి ఉంటుంది. నేను నా డ్యూటీ చేయాలిగా.
ఓకే, తప్పకుండా. ఏ ప్రాబ్లం లేదు సార్. మీరు ఎప్పుడు పిలిచినా వస్తారు.
Okay, good.
<laughs> మా ఇన్వెస్టిగేషన్లో మంచి డెవలప్మెంట్ ఉంది. ఫైనల్ స్టేజ్లో అది మీకు చెప్తాను. Okay, thank you.
okay.
సరే సార్.
Okay sir.
<laughs>